టిడ్కో ఇళ్లకు సంబంధించి ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. జగన్ పాలనలో అరకొర సదుపాయాలతో టిడ్కో గృహాలు, పట్టణ పేదలకు అన్ని సౌకర్యాలతో కూడిన ఇల్లు ఇస్తామంటూ వైకాపా ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటూనే ఉంది. విశాఖలో కొద్ది రోజుల క్రితం టిడ్కో గృహాలు అనేవి అందించినా కూడా మౌలిక సదుపాయాలు కల్పించకపోవడంతో లబ్ధిదారులు తీవ్ర ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. సరైన డ్రైనేజీ వ్యవస్థ లేక మురుగునీరు అంతా కూడా వీధుల్లోకి రావడంతో ఒక్కసారిగా వీరందరికీ కూడా దోమల వ్యాప్తి చెంది ఆరోగ్యం దెబ్బతింటుందని స్థానికులు అయితే వాపోతున్నారు. ఈ విధంగా టిడ్కో ఇళ్ల పరిస్థితి, టిడ్కో ఇళ్ళకు లబ్ధిదారుల పరిస్థితి ఇంత దారుణంగా అయితే తయారైందనమాట. మీరు గమనించవచ్చు. ప్రజెంట్ ఏపీలో టిడ్కో ఇల్లు అనేది అయితే జనవరిలో ఇస్తామన్న ప్రభుత్వం ఇప్పుడు జనవరి అయితే అయిపోతుంది, ఫిబ్రవరి కూడా వచ్చేస్తుంది, కానీ ఇంకా టిడ్కో ఇల్లు అయితే ఇవ్వలేదన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ latest update టిడ్కోలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉంటాను.